పైన శివుడు, పైన చూడు, ఇంకా పైన.
ఆ?
ఆ.
గంగాదేవి గంగనే కదా?
అవును, శివుడు అగో నెత్తి ఇప్పిండు కదా, గంగని అలా బంధించుతాడు నెత్తిలో.
గంగిని ఎందుకు బంధించుతాడు?
జుట్టులో బంధించుతాడు.
ఎందుకు?
దా.
ఎందుకు?
ఎందుకంటే ప్రళయం రాకుండా.
ప్రణయమా?
ప్రళయం, ప్రళయం.
అంటే ప్రళయం అంటే?
వాటరు ఎక్కువైతే ఏమవుతుందిరా? అన్ని కొట్టుకపోవారా?
అమ్మా.
అట్లా ప్రళయం రాకుండా గంగను జుట్టులో బంధిస్తాడు.
అయినా కానీ కింద కారుతూనే ఉంటాయి.
ఇదంతా నోరేనా?
పాము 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 నోరు.
ఆ? ఇదంతా నోరేదా?
ఇదంతా నోరేనా?
మనం పాముల నుండి బయటికి వెళ్తున్నాం, నోట్లో నుంచి తోకలోకి వెళ్తున్నాం. కుయ్ కుయ్. కోనేటి రాయి వచ్చనబ్బా. ఓ, ఇదేంటిది ఇక్కడ చెప్పురా, ఏంటిదిరా ఇది? కృష్ణుణ్ణి వధించిన రాక్షసులు, శూర్పణఖ. వీళ్ళందరూ కృష్ణుని చంపడానికి ట్రై చేసిన వాళ్ళు.